ఒక గృహం ఉందనుకోండి, మరి ఆ గృహము నిర్మాణం చేసేటప్పుడు ఏం చేయాలి? వాస్తు చూసుకోవాలి. నువ్వు ఏ దిక్కుకు ద్వారం పెడుతూ ఉన్నావు, నీ యొక్క పూజా మందిరం ఎక్కడ ఉండాలి, నీ వంటగది ఎక్కడ ఉండాలి, యజమాని ఎక్కడ పడుకోవాలి, పిల్లలు ఎక్కడ పడుకోవాలి. చూసారా, ఇదంతా ఏమిటిది? వాస్తు అంటారు. అసలుకి వాస్తు పురుషుడు ఎలా ఆవిర్భవించాడు, అసలు ఎవరు ఈ వాస్తు పురుషుడు అని అంటే మీకు శాస్త్రం చక్కగా ప్రమాణంగా చెబుతుంది. Andhakasura Samharam జరిగింది. Andhakasura Samharam జరిగినప్పుడు మహారుద్రుని యొక్క లలాటం నుంచి ఒక నీటి బిందువు భూమి మీద పడింది. చూడండి, అంటే యుద్ధం చేస్తున్నప్పుడు మరి చెమటలు పడతాయి కదా, అట్లా స్వామికి కూడా లలాటం దగ్గర చెమట వచ్చి ఒక బిందువు భూమి మీద పడింది. అలా భూమి మీద పడిందో లేదో ఒక పెద్ద భూతం ఆవిర్భవించింది. ఆ భూతము భూమి నుంచి పెరుగుతూ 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 ముల్లోకాలను ఆక్రమించింది. చూడండి, రుద్రుని యొక్క లలాటం నుంచి ఒక బిందువు కింద పడితే దాని నుంచి ఒక భూతం పుట్టింది. అలా భూతం పుట్టగానే అమాంతం పెరిగిపోయింది. దేవతలంతా చూస్తున్నారు, ఈడి ఓడరా నాయనా, అంధకాసురుడు చచ్చాడు అనుకుంటే ఈ భూతం ఏమిటి మధ్యలో అనుకున్నారు. అప్పుడు ఇంద్రాది దేవతలు బ్రహ్మను ప్రార్థించారు. బ్రహ్మ దేవుడు అన్నాడు, మీరు కొంచెం మౌనంగా ఉండండి, నేను చెబుతానులే అంటాడు. అప్పుడు రుద్రునికి విన్నవిస్తాడు, స్వామి, మీ చెమట బిందువు నుంచి ఒక భూత స్వరూపంగా ఒకరు ఆవిర్భవించారు. అతడు ముల్లోకాలను ఆక్రమిస్తూ వెళ్ళిపోతూ ఉన్నాడు అన్నాడు బ్రహ్మదేవుడు. అప్పుడు మహారుద్రుడు అలా చూశాడు. ఏం కావాలి నీకు, ఎందుకు అలా పెరుగుతున్నావు అన్నాడు. నాకు చాలా ఆకలిగా ఉంది, నాకు ముల్లోకాలను భక్షించాలని ఉంది అన్నాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో అప్పుడు రుద్రుడు కంటి చూపుతోనే అతన్ని నియంత్రించాడు. భూమి మీదకు పడే విధంగా నియంత్రించి అతనిపై దేవతలను పట్టుకోమన్నాడు.
నలభై ఐదు మంది దేవతలు వచ్చి పట్టుకున్నారు. ఒకరు కాళ్ళు పట్టుకున్నారు, ఒకరు చేతులు పట్టుకున్నారు, ఒకరు తలకాయ పట్టుకున్నారు, ఒకరు మెడకాయ పట్టుకున్నారు. ఈ రకంగా స్వామి ఎట్లా ఉన్నాడు ఆ భూతపురుషుడు అంటే, తలకాయ ఏమో ఈశాన్యంలో ఉంది, కాళ్ళేమో నైరుతిలో ఉన్నాయి. ఇంక చూడండి, ఒక భుజమేమో ఆగ్నేయంలో ఉంది, ఇంకో భుజమేమో వాయువులో ఉంది. అంత భయంకరంగా ఉన్నాడు. అప్పుడు రుద్రుడు వరమిస్తాడు, నాయనా Vastu Purusha, నువ్వు ఆకలి ఆకలి అంటున్నావు కదా, ఇదిగో అనేక గృహాలు నిర్మిస్తారు. ఆ గృహ నిర్మాణాలన్నీ వాస్తుమయంగా ఉంటాయి. అప్పుడు నీకు సమర్పించవలసిన ఆహారం సమర్పించబడుతుంది అని చెబుతాడు. చూశారా? కాబట్టి ఎవరి గృహమైనా వాస్తుమయంగా ఉంటే అది ఆహారమైనకి. ఒకవేళ వాస్తు విరుద్ధంగా ఉన్నదనుకోండి, అది ఇంకా పెద్ద ఆహారం. ఏం చేస్తాడు? వాళ్ళని తినేస్తాడు. అందుకే వాస్తు ఉండాలండి అంటూ ఉంటారు చూడండి. నేను ఇలా చెప్పాను కదా అని చెప్పేసి ఇంకా మీరంతా భూతద్దం పట్టుకొని తిరక్కండి. ఎందుకంటే ఈ వాస్తు పద్ధతులలో రకరకాలుగా ఉన్నాయి, మీరు దాంట్లోకి పడకండి. కాబట్టి వాస్తు మీరు చూసుకున్నప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇగో వంటగది ఆగ్నేయంలో ఉండాలి, అది చూసుకోండి. బెడ్రూమ్, నీ మాస్టర్ బెడ్రూమ్ నైరుతిలో ఉండాలి, అది చూసుకోండి. రైట్? బాత్రూమ్స్ అన్నీ చాలామంది చూడండి, బాత్రూమ్స్ ఏం చేస్తుంటారంటే తూర్పు వైపు ఉత్తరం వైపు కమౌట్స్ ఉండాలి. అది కూడా సరిగా అర్థం చేసుకోలేక ఏం చేస్తారంటే తూర్పుకు వ్యతిరేకంగా కమౌట్లో కూర్చుంటారు. దోషం అది. ఎప్పుడు కూడా నువ్వు కమౌట్ మీద కూర్చున్నావు అనుకో, you have to see east or north or west. South చూడడం మంచిది కాదు అనేది శాస్త్రం చెప్తుంది. చూడండి, Ramaneswaram లో ఇల్లు కట్టేటప్పుడు స్టార్టింగ్లోన అబ్బాయి రివర్స్లో కట్టాడు. స్వామి నేను ఇలాగే ఎన్నో గృహాలు కట్టాను స్వామి అన్నాడు. ఏందయ్యా నువ్వు కట్టేది? ఇదిగో ఒక వ్యక్తి చూడండి, బ్రష్ చేస్తున్నప్పుడు అంటే పండ్లు తోముతున్నప్పుడు తూర్పుకు తిరిగి థూ అని ఉమ్మకూడదు, అది దోషం అది. Right? When you are using toilet, when you are doing bath, అంటే నువ్వు స్నానం చేస్తున్నా నువ్వు టాయిలెట్కి వెళ్ళినా చూసారా, నువ్వు తూర్పు చూడాలి, లేదా నార్త్ చూడు. అది వీలు కాలేదా వెస్ట్ చూడు పోని. అయ్యయ్యో మరి సౌత్ ఉంది కదా స్వామి, ఇప్పుడు ఎట్లా అంటే అది మీరు కొంచెం చూసుకోండి. అందుకని చూసారా బాబు, ఈ కొంచెం మినిమం నాలెడ్జ్ ఉంటే మీకు చాలు, ఇంకా మీకు అనేకం అవసరం లేదు. బుర్ర పాడు చేసుకోకండి. ఈశాన్యంలోన వాటర్ సరస్సు కానీ ట్యాప్ కానీ ఉండాలి. నైరుతిలోన గుంత ఉండకూడదు. ఇప్పుడు చూడండి, ఒక ఇల్లు కట్టుకున్నాడు, నైరుతిలోన ఏం చేయాలి? నైరుతిలో చెరువు ఉండకూడదు, ప్రాణహాని అది. చెరువు ఉండకూడదు, స్టోరేజ్ ఆఫ్ వాటర్ ఉండకూడదు, కింద అంటే గుంతలాగా ఉండకూడదు. బాత్రూమ్ విషయంలో కూడా మీరు గమనిస్తే నైరుతిలో బాత్రూమ్ ఉండకూడదు. ఉంటే ఎక్కడ ఉండాలి? The best place is వాయువ్యం. మీరు ఎప్పుడు బాత్రూమ్ కట్టుకోవాలనుకున్నా వాయువ్యంలో కట్టుకోండి. అది ఫెయిల్ అయిందనుకోండి ఆగ్నేయంలో కట్టుకోండి. మరి ఆ రెండు ఫెయిల్ అయితే స్వామి ఇంకా నీకు బాత్రూమ్ బయట కట్టుకోవడమే. ఎందుకంటే ఈశాన్యంలో బాత్రూమ్ ఉండకూడదు, దైవస్థానం. నైరుతిలో కూడా ఉండకూడదు. ఎందుకు? అక్కడ గుంత కానీ చెరువు కానీ ఉండకూడదు. ఇవి మినిమం వాస్తు అంటారు దీన్ని. కాబట్టి ఎవరికైనా వాస్తు దోషాలు ఉన్నాయి అనుకున్నప్పుడు మీరు గమనించుకోండి. లేదా మీరు ఎప్పుడన్నా నా దగ్గరకు వచ్చినప్పుడు నాకు అడగండి, నేను చెప్తాను. కానీ అది రాసుకొని రండి, ఏముందో ఏం కథనో. చూడండి, పడుకునేటప్పుడు కూడా చాలామంది, నువ్వు పడుకునేటప్పుడు నీ తలకాయ ఎక్కడ ఉండాలి? దక్షిణానికి ఉండి నువ్వు నార్త్ చూడాలి. అది నువ్వు ఇట్లా పడుకున్నావు అనుకో, ఇప్పుడు నేను ఏం చూస్తున్నాను? I'm seeing north. నీకు నార్త్ వీలవ్వలేదు, ఈస్ట్ చూడు. అది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటో తెలుసునా? నార్త్. అందుకే ట్రూ నార్త్ అంటారు చూడండి. మనము ఏదైనా మెజర్మెంట్ చేసేటప్పుడు ట్రూ నార్త్ అండి అంటుంటారు, ట్రూ ఈస్ట్ అండి అన్నారు, ట్రూ నార్త్ అంటారు. నార్త్ ఎందుకు శ్రేష్టము అంటే కైలాసం, మానస సరోవరం, హిమాలయాసు, తపస్సులు చేసిన స్థలం, ఇవన్నీ ఎక్కడున్నాయి? నార్త్లో ఉన్నాయి. అది నువ్వు పొద్దున్న లేచావయ్యా, సింపుల్ చెప్తున్నా, నువ్వు పొద్దున్న లేచావు, కళ్ళు తెరిస్తేనే నార్త్ చూడాలి. అది చేత కాలేదా, వీలు కాలేదా మీ ఇల్లు, ఈస్ట్ చూడు. అది కూడా లేదు స్వామి మాకు అంటే పోనీ వెస్ట్ చూడు, సౌత్ మాత్రం చూడమాకు.
చూసారా బాబు, ఈ రకంగా మీరు అర్థం చేసుకున్నారు. కాబట్టి వాస్తు పురుషుడు అంటే ఎవరు అని అంటే ఇంకెవరో కాదు, శివస్వరూపమే. కాబట్టి వాస్తుమయంగా ఉందా మీ ఇల్లు అంటే అర్థం ఏమిటిది? శివమయంగా ఉందా అని అర్థం. మనము హవనాలు చేస్తున్నప్పుడు, ముఖ్యంగా ప్రతిష్టలు చేసేటప్పుడు చూసారా, ఏ విధంగా అయితే గ్రామ దేవతలకు అష్టదిక్పాలకులకు బలి ప్రదానం చేస్తామో తప్పకుండా వాస్తు పురుషుని కూడా బలి ప్రదానం చేస్తారు. ఇది ఎవరిచ్చారు వరము అంటే రుద్రుడే ఇస్తాడు వరం. నాయనా వాస్తు పురుష, నీకు బలి ప్రదానం కూడా సమర్పించబడుతుంది అంటారు. అందుకే ప్రతిష్టలు చేసేటప్పుడు కంపల్సరీగా చూశారా బలి ప్రదానం చేస్తుంటా నేను. క్షేత్రపాలకుడు, వాస్తు పురుషుడు, గ్రామదేవతలు, అష్టదిక్పాలకులు, ఆకాశము, భూమి, ఇవన్నీ చేయాలి.